M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో ఇంటర్లింక్ విలేజ్ రోడ్డుగా నల్లకాలువ గట్ట అభివృద్ధి చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీ చాంబర్ గౌరవ అధ్యక్షులు పడాల వెంకటరామరెడ్డి అన్నారు. ముందుగా పడాల వెంకటరామారెడ్డి నల్లకాలువ గుట్టను తమ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో ఇంటర్లింక్ విలేజ్ రోడ్డుగా నల్లకాలువ గట్టు అభివృద్ధి చేస్తామని, కొమరిపాలెం గ్రామానికి రోడ్డు వేయడం వల్ల గ్రామానికి మూడో రోడ్డుగా ఉంటుందన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు వారి సొంత సహకారంతో కాలువ గట్లపై జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నామన్నారు. ఎక్కడైనా కాలువ గట్టు బలహీనంగా ఉందో అక్కడి సరిచేసి గ్రావెల్ రోడ్డు వేస్తామన్నారు. పంచాయతీ నిధులు సుమారు 70 లక్షల వరకు ఉన్నాయని, ఆ నిధుల నుంచి కొంత కేటాయించి గ్రావెల్ రోడ్డు వేయాలని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో మాట్లాడామన్నారు. సుబ్రహ్మణ్యం ఆలయ కమిటీ సభ్యుల సహకారానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో panchayat secretary, revenue, irrigation departments అధికారులు, నీటి సంఘం అధ్యక్షులు కరి వెంకటరెడ్డి, ఉపాధ్యక్షులు కరి హరిచంద్రారెడ్డి, డైరెక్టర్ మల్లిడి నాగిరెడ్డి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కమిటీ సభ్యులు, కచేరీ వీధి యూత్ సభ్యులు, దుర్గాదేవి ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అండి. ఈయన కొమరిపాలెం నీటి వినియోగదారు సంఘం అధ్యక్షులు వెంకన్న బాబు గారు, అలాగే పంచాయతీ సెక్రటరీ గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ హరిశ్చంద్ర గారు, అలాగే ఇక్కడ గుడి కమిటీ గంగబాబు గారు, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ అమ్మిరెడ్డి గారు, అందరూ కూడా ఇక్కడ ఉండటం జరిగిందండి. ఏదైతే తొస్పూడి, పందలపాక, కొమరిపాలెం, అలాగే కొప్పవరం, అనపర్తి వరకు కూడా ఈ నల్ల కాలువ ఈ యువతల గట్టు ఏదైతే ఉందో దీన్ని ఒక రోడ్డు కింద లైన్ చేస్తే మొత్తం అందరికీ కూడా యాక్సెసిబిలిటీ ఉంటుంది. రెండోది ఏంటంటే కొమరిపాలెం గ్రామానికి ఊళ్ళో రావడానికి మూడో రోడ్డు ఏర్పడడం జరుగుతుందండి. అలాగే ఇంటర్ గ్రామాలు, ఇంటర్ మండలం రోడ్డు కూడా అవుద్ది ఇది. మరి ఏదైతే కొప్పవరం గ్రామం నుంచి ఆ ఊరి చివరి వరకు కూడా సిమెంట్ రోడ్డు చేస్తాం జరిగింది ఇది కాలువగట్టు. అక్కడ నుంచి మిగతా దాంట్లో ఏదైతే ఈ యొక్క కాలువగట్టు ఎంక్రోచ్మెంట్స్, డంప్స్ చేయడం ఇవన్నీ కూడా ఉండిపోవచ్చింది. మరి ఏదైతే సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ గుడి కమిటీ వాళ్ళు ఉన్నారో, ఆలయ కమిటీ వాళ్ళు వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళ సొంత డబ్బులతోటి కాలువగట్టు ఈ తుప్పలు అన్నీ కూడా శుభ్రం చేసి రోడ్డు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అందుకు ప్రత్యేకించి వాళ్ళని అభినందిస్తున్నాం. అలాగే మరి పంచాయతీ బాధ్యతగా గ్రామ పంచాయతీ కూడా మేము కోరేది ఏంటంటే కాలువగట్టు కొన్ని కొన్ని చోట్ల అరడుగు, కొన్ని చోట్ల అడుగు గ్యాప్లో కాలువ ప్రవహించడం జరుగుతుంది. ఏ కారణం చేతన్నా భారీ వర్షాలు వచ్చినప్పుడు కాలువ పొంగితే గట్టు తెగిపోయి గ్రామం మీద పడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి పంచాయతీ నిధుల నుంచి ఎక్కడెక్కడైతే ఆ యొక్క కాలువ గట్టు వీక్గా ఉందో ఆ కాలువ గట్టు వీక్గా ఉన్న చోట సరిచేసి గ్రావెల్ రోడ్డు, ఎందుకంటే ఆల్రెడీ గ్రామ పంచాయతీ దగ్గర 70 లక్షల రూపాయల నిధులు ఉన్నాయి. అందులోంచి గ్రావెల్ రోడ్డు ఈ యొక్క కాలువ గట్టు అన్నది ఫస్ట్ ప్రైమరీగా గ్రావెల్ రోడ్డు ఈ యొక్క గట్టు పటిష్టం చేయడం అనే కార్యక్రమానికి వినియోగించమని చెప్పి కోరుతున్నాం. అలాగే పొద్దున్న ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి చెప్తూ, అలాగే ఆయన కూడా మరి ఏదైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి కమిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ డబ్బులు తోటి ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు అభినందించడం జరిగింది ఆయన వాళ్ళని కూడాను. కాబట్టి దీన్ని అందరికీ సహకరించి, అందరూ సహకరించి దీన్ని, అలాగే ఇక్కడ గుడిది కూడా మరి గుడి పూర్తిగా ఈ యొక్క ఇరిగేషన్ సైట్లోనే కట్టడం జరిగింది. మరి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తుంటే గుడి కూడా అందరికీ సంబంధించింది కాబట్టి ఈ యొక్క గోడ ఏదైతే ఉందో ఆ గోడ కొంచెం లోపలికి జరిపి కట్టుకుని కాలువ గట్టు ఎంత ఉందో అంత రోడ్డు వరకు అవసరం ఉందని వదిలి లోపలికి కట్టుకుని చేయమని చెప్పి ఆ గుడి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఇది పూర్తయితే అందరికీ కూడా ఒక మంచి రోడ్డు ఇంటర్ మండలం ఇంటర్ గ్రామాల్లో కూడా మరి కనెక్టింగ్ రోడ్డు మంచి రోడ్డు ఏర్పడడం జరుగుతూ పాటు ఏదైతే కొమరిపాలెం గ్రామానికి ఎప్పుడన్నా సరే భారీ వరదలు లేకపోతే వర్షాలు భారీగా వచ్చినప్పుడు మరి గట్టు తెగిపోయి ఊరి మీద పడిపోయే ప్రమాదం కూడా ఉన్నది. అది కూడా తప్పే అవకాశం ఉంది. కాబట్టి దీనిలో అందరూ అన్ని రకాలుగా సహకరించి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.